రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడవైన తండ్రి, అతి పరిశుద్ధుడా, అతి శ్రేష్ఠుడా, స్తుతులకు పాత్రుడా, స్తోత్రాలకు అర్హుడా, నీకే వేలాది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయము మొదలుకొని ఈ రాత్రి ఈ క్షణం వరకు మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు దేవా, వందనాలు చెల్లిస్తున్నాము. మా ప్రయాణాలలో, మా ప్రయత్నాలలో తండ్రి, మా పనుల విషయంలో మీరు తోడై మీ క్షేమాన్ని అందించి ఉన్నారు తండ్రి, స్తోత్రాలు. ఎలాంటి అపాయాలు కీడులు జరగకుండా సురక్షితంగా నీ రెక్కల నీడలో కాచి కాపాడినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, యెషయా గ్రంథం 26వ అధ్యాయము 3వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గల వానిగా కాపాడుదువు, ఎలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. అవును తండ్రి, నీ యందు విశ్వాసముంచినట్లయితే తండ్రి, పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో నీ మీద ఆనుకొనినట్లయితే తండ్రి, మీరు శాంతి సమాధానము లేని వారికి పూర్ణ శాంతి గల వారిగా చేసే గొప్ప దేవుడవుగా, కాపాడే గొప్ప తండ్రిగా ఉన్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నామేసయ్యా. మహోన్నతుడా, మీరే నిత్య ఆశ్రయము, నిత్య దుర్గము తండ్రి. యుగ యుగములు మిమ్మలను తండ్రి నమ్ముకున్నట్లయితే దేవా అన్నీ సమకూర్చే దేవుడవుగా ఉన్నారు. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా.
మహోన్నతుడా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. దేవా, వారు కలిగి ఉన్న ప్రతి సమస్య నుంచి విడిపించండి, సమాధానమును దయచేయండి తండ్రి. పూర్ణ శాంతి గలవారిగా ప్రభువా, సమాధానము లేక శాంతి లేక ఉన్న జీవితాల్లో నెమ్మది, సమాధానమును, శాంతిని అనుగ్రహించండి తండ్రి. గొప్ప దేవా, ఎవరైతే తండ్రి నీ వైపు కన్నులెత్తి చూస్తున్నారో వారికి కావలసిన ప్రతి అవసరతను నీ నామంలో తీర్చండి తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి తండ్రి. జ్వరాల చేత, జలుబు దగ్గుల చేత తండ్రి అనేక మంది బాధపడుచుండగా మీరు ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దీర్ఘకాలిక రోగాలైన పక్షవాయువు, ఎయిడ్స్, క్యాన్సర్ లాంటి అనారోగ్యాలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. హాస్పిటల్లో, ఐసీయూలో ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి, సహాయం అందించండి తండ్రి. గొప్ప దేవ, రక్షణ మారు మనసు లేని ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రక్షణ మారు మనసును అనుగ్రహించండి తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పాపంతో నిండిన లోకంలో వారు జీవిస్తుండగా ఎలాంటి పాపానికి తావునివ్వక తండ్రి, పరిశుద్ధత కలిగి, నీ యందు భయభక్తులు కలిగి, తల్లిదండ్రులకు విధేయత కలిగి జీవించుటకు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవ, గర్భఫలం లేని ప్రతి దంపతులను జ్ఞాపకం చేసుకోండి. చక్కటి బహుమానాల చేత తండ్రి మీరు ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి తండ్రి మీరు తోడై నడిపించండి. నూతన సంవత్సరంను దయా కిరీటంగా అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ సంవత్సరం అంతయు తండ్రి మీరు తోడై మీ కృపాక్షేమములు అందించండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మహోన్నతుడా, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి తండ్రి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. పడుకొనుచుండగా ప్రశాంతమైన నిద్రను దయచేయండి. నైట్ ప్రయాణాలలో, డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరికి మీరు తోడై నడిపించమని, పడుకొనుచుండగా తోడై ఉండండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.